శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని అరవై మూడవ శ్లోకం. ప్రతీమః కామాక్షి స్ఫురిత తరుణాదిత్య కిరణ శ్రియో మూలాద్రవ్యం తవ చరణ మద్రీంద్రతనయే సురేంద్రాశామా పూరయతి యదసౌ ధ్వాంతమఖిలం దునీతే దిగ్భాగానపి చ మహసా పాటలయతే. ఓ కామాక్షి, ఓ హిమవత్పుత్రి, హిమవత్ శిఖరముపై పవిత్ర ఆసనములో కూర్చొనియున్న ఓ తల్లి, నీ పాదపద్మములు ఎటువంటివంటే యవ్వనంలో ఉన్న సూర్యకిరణముల కాంతి మహిమలకు మూల కారణం నీవే. నీ పాదపద్మములే దేవేంద్రుని కోరికలు తీరుస్తాయి, సమస్త చీకట్లను దూరం చేస్తాయి. అంతేకాదు, ఆ ప్రకాశము దిక్కులన్నిటిని కూడా ఎరుపు రంగులో రంజింపజేస్తాయి. అమ్మ, నీ పాదపద్మములు భక్తుల యొక్క ఆశలను కోరికలను తీర్చే దివ్యశక్తులు. ఇట్టి నీ పాదపద్మములను నేను సదా సేవించుచుందునుగాక. ప్రతీమః కామాక్షి స్ఫురిత తరుణాదిత్య కిరణ శ్రియో మూలాద్రవ్యం తవ చరణ మద్రీంద్రతనయే సురేంద్రాశామా పూరయతి యదసౌ ధ్వాంతమఖిలం దునీతే దిగ్భాగానపి చ మహసా పాటలయతే.